మన బంధువులు కూడా శకుని కర్ణులు లాంటి వాళ్లే వస్తారు. ఎప్పుడూ కూడా కుటుంబంలో మూడో వ్యక్తికి ప్రవేశం కలిగిస్తే ఇట్లా జరుగుతుంది. ఇక్కడ శకుని కర్ణులే డామినేట్ చేస్తున్నారు వ్యవహారాలన్నీ. దుర్యోధనుడు తెలియని మూర్ఖుడు, గుర్తుపెట్టుకోవాలి. రావణాసురుడికి దుర్యోధనుడికి తేడా ఏమిటంటే పెద్దవాళ్ళు చెప్తారు, తెలిసిన మూర్ఖుడు రావణాసురుడు, తెలియని మూర్ఖుడు దుర్యోధనుడు. రావణాసురుడు ఎవరు చెప్పినా వినకుండా తనంతట తాను తెలుసుకున్నాడు, తెలిసిన మూర్ఖుడు కదా, తనంతట తాను పనిగట్టుకొని పతనం అయితే, దుర్యోధనుడు వాడు వీడు చెప్పగా విని చెప్పుడు మాటలతో పాడైపోయాడు. యుద్ధాన్ని కూడా కల్పించింది కర్ణుడే, గుర్తుపెట్టుకోండి. ద్రౌపదీ వస్త్రాపహరణానికి కూడా కర్ణుడే కారణం. మొత్తం పాపాలన్నిటికి కూడా వీళ్లే కారణం. దుష్ట చతుష్టయం అన్నారు కదా. కనుక ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యుల విషయంలో కుటుంబం నిర్ణయం తీసుకునేటప్పుడు మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వకూడదు. శకుని కర్ణుడు కొంపలు నాశనం చేశాడు. పాండవుల కౌరవులందరినీ నాశనం చేసింది ఈ ఇద్దరే. గుడ్డిరాజు మోహంతో దెబ్బతీశాడు. కనుక మోహం ప్రమాదం. పిల్లల మీద ఎట్లా ఉండాలంటే పిల్లల్ని వెనక నుంచి ప్రోత్సహించాలి, కానీ ప్రతి దాంట్లో కలగజేసుకోకూడదు. వాళ్ళ అనాచారానికి మనం కారణం కాకూడదు. ఎందుకంటే రేపు పిండం పెట్టేవాళ్ళు కూడా కారు పిల్లలు, గుర్తుపెట్టుకోవాలి మనం ఈ విషయం. మనం ఇప్పుడు ఏ ధర్మానికైతే పిల్లల్ని దూరం చేస్తున్నామో, ఇచ్చకాని కోసం, మోహం కోసం, ప్రేమతో పిల్లల్ని దూరం చేస్తున్నామో, ధర్మానికి దూరం చేస్తున్నామో, రేపు మనకు పితృకార్యాలు కూడా జరగవు. ఇది గుర్తుపెట్టుకోండి. తద్దినం పెట్టేవాడు కూడా ఉండడు. ధర్మంగా పెంచిన వాళ్ళు ఇప్పటికి కూడా పితృకార్యాల కోసం అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా తద్దినం india కు వచ్చి తద్దినం పెట్టి వెళుతున్నారు, ఇప్పటికి కూడా ఉన్నారు. కారణం ఏంటంటే ఆ తల్లిదండ్రులకి పాదాలకు నమస్కారం చేయాలి. వాళ్ళ పెంపకం అట్లాంటిది. చెడు పెంపకం వల్ల కుటుంబాలు నాశనం అయితే గుర్తుపెట్టుకోవాలి. ధర్మయుక్తంగా పిల్లల్ని పెంచాలి. ఇక్కడ ధృతరాష్ట్రుడే మనకి శాంపిల్ పడిపోయిన వాళ్ళల్లో. ఇంత ధర్మం చెప్పినవాడు చివరికి ఏమన్నాడు? ఆర్డర్ వేసేశాడు, ద్వారాలు తయారు చేయండి. దుర్యోధనస్య శాంత్యర్థం ఇది నిశ్చిత్య భూమిపః. ఎందుకు చేశాడు ఇంత పాపమయ్యా, ఇంత ఘోరమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు, ఇంత వేగంగా నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు, క్యాబినెట్లో కూడా పెట్టకుండా ఎందుకు అనౌన్స్ చేసేసాడంటే పుత్ర ప్రేమ మమకారం. వ్యాస భగవానుడు చెప్తున్నాడు, దుర్యోధనస్య శాంత్యర్థం, వాడి యొక్క ఆవేదన తీర్చడానికి, తాత్కాలికంగా వాడిని ఉపశమనించడానికి ఇది నిశ్చిత్య, ఇది నిర్ణయం తీసుకున్నాడు. ఇదంతా కూడా వెంటనే ఏం చేశాట, విదురుణ్ణి కబురు పంపించాడు, విదురుణ్ణి పిలుచుకురమ్మని. ఈ విషయాన్ని తెలుసుకొని విదురుడు వచ్చేశాడు. ఇక్కడ ఎక్కడ లొంగిపోయాడంటే పుత్రస్నేహానికి లొంగిపోయాడు ధృతరాష్ట్రుడు అని చెప్తున్నారు. వెంటనే సర్వజ్ఞుడు మహాప్రాజ్ఞుడైనటువంటి విదురుడు ఇక్కడికి వచ్చే లోపలే విషయం అంతా తెలుసుకున్నాడు. చాలా తెలివిగలవాడు. వస్తూ వస్తూనే ఫస్ట్ డైలాగే ఇది. విదురోవాచ నాభినందామితే రాజన్, అయ్యా మీరు చేసిన నిర్ణయం ఉంది కదా, నేను మెచ్చుకోలేకపోతున్నా.
ఎందుకంటే జూదం కారణంగా లోకంలో వినాశం కలుగుతుంది. జూదం అనేది మహాప్రమాదం. కుటుంబాల మధ్యలో కలహం తెచ్చేటువంటిది. పుత్రప్రేమ మమకారంతో అన్నదమ్ములు కలిసి ఉంటే వాళ్ళని విడదీయగలిగే ఏకైక శక్తి జూదం. కనుక వ్యసనం అనేది చాలా ప్రమాదం. అందుట్లో క్షత్రియులు రాజులైనటువంటి వాళ్ళు ప్రజల సొమ్ముతో ప్రభుత్వాన్ని నడుపుతారు కనుక ఈ ప్రజల సొమ్ము కూడా అందులో పెట్టుబడి పెట్టి నశిస్తారు కనుక అటు ప్రజలకి ఇటు రాజులకి కుటుంబాలకు కూడా వినాశం కలిగిస్తుంది కనుక ఈ జూదం అనేది మహాప్రమాదమైనది. అప్పుడు వెంటనే ధృతరాష్ట్రుడు అంటున్నాడు, నాయనా, నిజంగా దేవతలు కనుక మన పట్ల ఉండి దేవతలు మన అనుగ్రహిస్తుంటే ఈ జూదం అనే చెడుది మనకేం ప్రమాదం ఉండదురా. కొంతమంది ఉంటారు కదా, రోగం వస్తే తింటారు, ట్యాబ్లెట్ వేసుకుంటారు, ట్యాబ్లెట్ కాపాడుతుంది అనుకుంటారు. అపథ్యం చేసి కూడా ట్యాబ్లెట్ కాపాడుతుంది అనుకుంటారు చూసారా. అట్లాగే ధృతరాష్ట్రుడు ఏమంటున్నాడు, నాయనా నువ్వు చెప్పింది నిజమే, జూదం మహాప్రమాదకారి, కానీ దేవతలు కనుక నిజంగా అనుగ్రహిస్తే మన సంతానాన్ని కనుక అనుగ్రహిస్తే పాండవులు కౌరవులు కలహం లేకుండా ఉంటారా నాయన. ఇది గమనించు. అశుభం వా శుభం వాపి హితం వా యది వా హితం ప్రవర్తతాం సుహృద్యూతం. సరే, ఇది శుభమా అశుభమా, వ్యసనమా చెడ్డదా, జూదం ఆడడం చెడ్డదా, ఇవన్నీ ఇప్పుడు మనకు ప్రసక్తి కాదు. హితమైనా అహితమైనా ఏదో అన్నదమ్ముల పిల్లలు కూర్చొని సుహృద్యూతం ఆడతారా నాయన. తాత్కాలికంగా ఒప్పిస్తున్నాడు అబద్ధం చెప్పి. పిల్లలు తప్పు చేసినా తల్లిదండ్రులు ఒకళ్ళను కప్పిపుచ్చుతారు చూసారా. ఇక్కడ ఏం చెప్తున్నాడు, అది చెడ్డదే కావచ్చు, కానీ అన్నదమ్ములు సరదాగా ఆడుకుంటారయ్యా, సుహృద్యూతం. సరదాగా ఆడుకునేదానికి ఏమిటయ్యా కొంపలారిదే ఉంది, సరదాగా ఆడుకుంటే తప్పే ఉంది, సుహృద్యూతం ఆడతారు, ఇది జరిగి తీరుతుంది అన్నాడు, ఇంకో మాట అనకుండా. అంటే ఫైనల్ నిర్ణయం చేసేసాను, ఇది నో డిస్కషన్ అన్నాడు. మయి సన్నిహితే ద్రౌణ్యే భీష్మే త్వయి చ భారత అనయో దేవహిత నకదంచద్ భవిష్యతి. అయినా ఒక విషయం గుర్తుపెట్టుకో, జూదం ఆడే దొంగతనంగా వాళ్ళు ఏదో క్లబ్లోనో ఎక్కడో చీకట్లో కూర్చొని అండర్ గ్రౌండ్లో ఆడటం లేదుగా. సభా మధ్యంలో, నేను నిర్మించబోయేటువంటి సభా మధ్యంలో పబ్లిక్గా అందరి ముందు ద్రోణాచార్యులు వారు, భీష్ముడు, నువ్వు, నేను, మంత్రి సామంత పురోహితులు అందరూ చూస్తూ ఉండగా అందరి ఎదురుగా దైవహితంతో దేవుడు అనుగ్రహిస్తే హాయిగా న్యాయమే జరుగుతుంది, ఇది నా నమ్మకం. గచ్చతం రథమాస్థాయ, కనుక ఒక పని చేయి, వాయువేగ మనోవేగాలతో వెళ్ళగలిగేటువంటి గుర్రాల్ని రథానికి తయారు చేసుకొని, వీడు చూడండి బుద్ధి ఎట్లా ఉందో ధృతరాష్ట్రుడు. ఏమనాలండి, ఇంద్రప్రస్థానికి వెళ్ళమనాలి. ఏమన్నాడు, ఖాండప్రస్థానికి వెళ్ళు అంటే అది బాగుపడ్డా కూడా ఇంకా అది ఖాండప్రస్థంలాగానే ఆయనకు అనిపిస్తోంది. ఇక్కడ చెప్పడం చూడండి, నువ్వు వెంటనే వెళ్ళు, ఖాండప్రస్థం అద్యైవా, ఈరోజే ఖాండప్రస్థానికి వెళ్ళు. ఖాండవప్రస్థం అంటే అంతకుముందు పోరంబోగ్గా ఉన్న భూమి, ఇప్పుడు అది ఇంద్రప్రస్థం కదా, ఇంద్రుడి చేత అనుగ్రహించబడి ఆ పేరు పెట్టబడేటువంటి, ఇప్పుడు ఆయన చక్రవర్తి రాజ్యం చేస్తున్నాడు అక్కడ. కానీ ఖాండప్రస్థానికి వెళ్ళి, అంటే మనసు నిర్మలంగా లేకపోతే అవతల వాళ్ళ ఇంటిని కొంప అంటారు చూసారా, ఆ కొంప అట్లా ఉంది, ఈ కొంప అది. అక్కడ వైభవం ఉన్నప్పటికి కూడా వైభవం లేనట్టుగా నవాచో వ్యవసాయోమే. నాయనా ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఇక్కడ జూదం ద్వారా మోసం చేస్తారు, గెలుస్తారు, మీ ఐశ్వర్యం అంతా తీసుకుంటారు, ఇదంతా ఇక్కడ ప్లానే. నువ్వు ఇదంతా విన్నావు కానీ అక్కడ చెప్పొద్దు, నువ్వేం వినలేదు, కేవలం సుహృజ్జూతం అని మాత్రమే పిలువు. నువ్వు ఇప్పుడు పిలవాల్సింది పాండవులను ఏంటి, కొత్తగా భవనం కట్టుకున్నారు, ఆ భవనం చూడ్డానికి రా, గృహప్రవేశానికి కార్యక్రమానికి రా, తాంబూలం ఇస్తే తీసుకెళ్ళు, కొంచెంసేపు సరదాగా సుహృద్యూతం ఆడు. అంతేగాని ఇక్కడ ఉండేటువంటి మా నిర్ణయాలు మాత్రం నువ్వేం చెప్పకు. అంటే అర్థం ఏంటి, ఇక్కడ ధృతరాష్ట్రుడి ఉద్దేశం కూడా పాండవుల్ని వంచాలి, వాళ్ళ సంపద లాగేయాలనే. నవాచో వ్యవసాయ, ఇక్కడ జరుగుతున్న పనులు మొత్తం నువ్వు ఉన్నదున్నట్టు చెప్పక్కర్లేదు, పూసగుచ్చినట్టు చెప్పొద్దు, రావద్దు అని వాళ్ళనేం ప్రోత్సహించద్దు అన్నట్టుగా చెప్తున్నాడు. ఇత్యుక్తో విదురాధీమాన్, ఈ విధంగా ధీమంతుడు బుద్ధిమంతుడైనటువంటి ఆ విదురుడితో చెప్తే జరగకూడని జరుగుతోందని బాగా దుఃఖపడి ఇది తప్పదు అని చెప్పాడు కనుక, తాను మంత్రి కనుక మహాప్రాజ్ఞుడైన విదురుడు అప్పటికి కూడా చివరి ప్రయత్నం చేద్దామని భీష్మ పితామహుడి దగ్గరికి వెళ్ళాడు. ఎందుకైనా పెద్దవాడు చెప్తేనా నడుస్తుంది కదా. జనమేజయ మహారాజు అడుగుతున్నాడు, అయ్యా బాగానే ఉంది, మా వంశపూర్వీకులైనటువంటి పాండవులు మహా కష్టాలు అనుభవించారని విన్నాను, కానీ ఇంత ఘోరమైనటువంటి దుర్మార్గమైన జూదంలో ఐశ్వర్యాన్ని కోల్పోయారనే విషయం లేదు. కొంచెం నాకు వివరంగా జూదాన్ని అసలు నిజంగా ఆమోదించింది ఎవరు, ఎవరు వద్దన్నారు, ఎవరు ఆడమన్నారు, ఈ విషయాన్ని కొంచెం స్పష్టంగా చేస్తే నాకు అర్థమవుతుంది అన్నాడు. ఎందుకంటే ఆ పాపం అతను కూడా బాధపడుతున్నాడు, జనమేజయ మహారాజు కూడా. వైశంపాయన వాచ శృణుమే విస్తరేమాణం కథాం భారతమాస్తదా. నాయన వైశంపాయన, జనమేజయ మహారాజా, నీకు వినాలనేటువంటి కుతూహలం కలగడం చాలా గొప్పది. ఎప్పుడు కూడా వంశపూర్వీకుల యొక్క కథల్ని మనం వినాలి. ఎందుకంటే వాళ్ళు పొందిన విజయాలు, వాళ్ళు పొందిన పరాభవాలు, వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు, ఇవన్నీ వినడం వల్ల భవిష్యత్తు బాగుంటుంది. కనుక ఆ వంశం వాడివే కనుక నువ్వు వినాలనే కోరిక బాగుంది. విదురస్య మతిజ్ఞాత్వా ధృతరాష్ట్రో అంబికాసుతః దుర్యోధనమిదం వాక్యం ఉవాచ నిజమేవనః.